నా మనవరాలు అమూల్య పాట పాడుతుంది. ఈ ఈ పాప రక్షణ పొందింది, బ్యాప్టిజం పొందింది. మన ప్రణాళిక గ్రంథాల పరీక్షలు ఎప్పుడు ఫస్టే. నా ప్రణాళిక గ్రంథాలన్నీ చదివేసింది అసలు మొత్తం. రా బిడ్డ, రా రా రా. Amulya, she a child wonder. రా బిడ్డ. కొంచెం ఎక్కువ పొడుగైపోయింది. నేను కూడా చూసారు, ఏంది అమూల్యనేనా అనుకున్నా. లాస్ట్ ఇయర్ చాలా చిన్నగా ఇంతనే ఉండదు, జర్రమని పెద్దగా అయిపోయింది. ఇంకా చాలు బిడ్డ, ఇంకెక్కువ పెరగకు. దేవునికి స్తోత్రం. ఆత్మలో పెరుగంతే, శరీరంలో పెరగద్దు. దేవునికి స్తోత్రము. పాట పాడు. ఎన్ని చరణాలు పాడితే ఒక్కో చరణంలో ఎన్ని లైన్లు? మూడే లైన్లు ఒక చరణమా? మూడు చరణాల? మొత్తం తొమ్మిది లైనా? రైట్. పాడు.
హల్లెలూయా. సత్యదేవార్చనం నుండి మూడు వందల ఇరవై ఐదో పాట. చేయవే యుద్ధము క్రీస్తు నామ సంఘమా, చేయవే యుద్ధము క్రీస్తు నామ సంఘమా, సాయమే సుడే కాంగ సాహసమున వేగా చేయవే యుద్ధము క్రీస్తు నామ సంఘమా. భూమిపై వేవేల భూతంబు తోడ, భూమిపై వేవేల భూతంబు తోడ, కామ క్రోధంబుల కాయంబుల తోడ, కామ క్రోధంబుల కాయంబుల తోడ, కాముకి అన్యుల కలుషజాలము తోడ, కాముకి అన్యుల కలుషజాలము తోడ, నామధేయ క్రైస్తవుల స్తోమమంతటి తోడన్ చేయవే యుద్ధము క్రీస్తు నామ సంఘమా.
నూతనంబు కాకుండా పాత జీవితులయ్యున్, నూతనంబు కాకుండా పాత జీవితులయ్యున్, నీతి మెట్లేకన్ ప్రీతి లేని వారిన్, నీతి మెట్లేకన్ ప్రీతి లేని వారిన్, సాతాను కింపౌ సకల క్రైస్తవ తెగలన్, సాతాను కింపౌ సకల క్రైస్తవ తెగలన్, ఖ్యాతిగాను పెల్లగింపను కంకణంబుగట్టి చేయవే యుద్ధము క్రీస్తు నామ సంఘమా. ఆత్మ బాప్తిస్మంబు అక్కరే లేదాయే, ఆత్మ బాప్తిస్మంబు అక్కరే లేదాయే, ఆత్మ ఆరాధన అడుగంటి పోయే, ఆత్మ ఆరాధన అడుగంటి పోయే, ఆత్మ ఏలుబడి ఆశయే లేదాయే, ఆత్మ ఏలుబడి ఆశయే లేదాయే, ఆది సంగపు జీవకళ అంతరించగా నాయే, చేయవే యుద్ధము క్రీస్తు నామ సంఘమా, చేయవే యుద్ధము క్రీస్తు నామ సంఘమా. సాయమే సుడే కాగా సాహసమున వేగా చేయవే యుద్ధము క్రీస్తు నామ సంగమా. హల్లెలూయా. Thank you తాతయ్య.
గాడ్ బ్లెస్ you beta. ఆ పాట పాడడానికి ప్రయత్నించడమే పెద్ద సాహసం. చిన్న బిడ్డ, లేత గొంతు, ఆ మాత్రం పాడడం చాలా ఆ, గొప్ప విజయమే తనకు. గాడ్ బ్లెస్ you beta. Praise the Lord.